Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. రేపాడ మండలం అతవా గ్రామానికి రోడ్డు వేయమని గ్రామ ప్రజలు ధర్నా. సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు చల్ల జగన్ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా అతావా గ్రామానికి రోడ్డు నిర్మించాలంటూ టెంట్ వేసి గ్రామస్తులు ధర్నా నిర్వహిస్తున్నారు. అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారితో తమ గోడు వినిపించుకున్నప్పటికీ స్పష్టమైన వాగ్దానం రాకపోవడంతో ఎమ్మెల్యే కాన్వాయ్ని అడ్డగించారు. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని భీష్మించి కూర్చున్న ప్రజలు ఎంతకీ కారుని పోనీయకుండా ఉండడంతో పోలీసులు రంగప్రవేశం చేయడంతో అక్కడి నుంచి వెళ్లిపోయిన ఎమ్మెల్యే ఆగ్రహించిన అతవ గ్రామ ప్రజలు తమకు రోడ్డు వేసే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదని ధర్నా కొనసాగించారు.
మూడు యాక్సిడెంట్లు అయ్యాయి ఈ రోడ్డు మీద, మూడు యాక్సిడెంట్లు అయ్యాయి. మన కారు పడిపోతుంది లోయలో.
చుట్టుకొని తీనండిగా తారీఖు వాటర్ ట్యాంక్ పంపాల్సిన అవసరం లేదు. ఏంటి ఇప్పుడు అలా బిగ్గులు అయిపోతాం, అది ఏంటి బిగ్గులు అయిపోతాను నేను వాటర్ ట్యాంక్ పంపడానికి? అలాగే మా వాడిపోతారు. మీరు అన్ని మాట మీరు తప్పొద్దు, ఇంక లేదు. అంటే మీరు అన్ని మాట మీరు తప్పారు. అవతల వాళ్ళకి పళ్ళు లేవని అంటున్నారు, మీకు పళ్ళు ఉన్నాయి, ఇప్పుడు పళ్ళు ఉండి వెళ్ళిపోతాను నువ్వు.
మీరు ఆపారు కదా, ఆవిడ మీకు ఎటువంటి సమాధానం ఇచ్చారండి?
ఎమ్మెల్యే గారు దాటవేశారు తప్ప నాకు సంబంధం లేదు, ఈ ఆతో ప్రజలతోటి ఈ ఆతో గ్రామ సమస్య మీద మాకు సంబంధం లేదన్నట్టు ఇంతమంది జనాన్ని తోసిపుచ్చి దౌర్జన్యంగా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేసుకొని నిర్లక్ష్యంగా వెళ్ళిపోయారు తప్పితే సానుకూలంగా ప్రజల దగ్గర ఏ రకమైనటువంటి స్పష్టమైన హామీ కానీ ఏమీ ఇవ్వకుండా దౌర్జన్యంగా అప్పుడు నిర్లక్ష్యం చేసి పారిపోయారు.
ఇక్కడ ఎలకోట నుంచి.